ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ కళ్ళు మూసుకుని ఒక రెండు నిమిషాలు ఇది విను చాలు, ఈరోజు మళ్ళీ రాదు. మూడవ నిమిషంలో నువ్వు కోరుకున్నది ఏదైనా కానీ అది నీ కళ్ళ ముందు ఉంటుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి అందించాలి అనుకుంటుంది. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే అయి ఉంటుంది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని టైప్ చేయండి. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ కళ్ళు మూసుకుని ఇప్పుడు నేను చెప్పేది రెండు నిమిషాలు విని చాలు. మూడవ నిమిషంలో నీ కోరిక ఏదైనా కానీ అది జరిగి తీరుతుంది అని చెప్పి మనకి దుర్గమ్మ తల్లి ఒక సందేశాన్ని చెప్పాలని వచ్చింది. మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో మనం తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ చిన్న కథ చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఒక ఊర్లో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి తన యొక్క చిన్న వయసులో చాలా సంతోషంగా అమ్మ, నాన్న, నాయనమ్మ, అమ్మమ్మ, తాతయ్యలతో చాలా ఆనందంగా ఉండేవాడు. ఇలా తను కొంచెం కొంచెంగా సంవత్సరం పెరిగే కొద్దీ తన వయసు కూడా పెరుగుతూ వచ్చింది. ఇక అతనికి ఒక పద్దెనిమిది సంవత్సరాల యవ్వన వయసు వచ్చేసరికి ఒక రెండు సంవత్సరాలలోనే తనకి ఇష్టమైన వాళ్ళు అంటే అమ్మ, నాన్న, అమ్మమ్మ, నాయనమ్మ, తాతయ్య వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా చనిపోవడం అనేది జరిగింది. అలా చనిపోయిన తర్వాత ఏ మనిషికైనా కానీ చాలా బాధ అనేది ఉంటుంది. వెంట వెంటనే దగ్గరగా నా అని అనుకునే వాళ్ళు దూరం అవ్వడం వల్ల ఆ వ్యక్తి మానసికంగా చాలా దెబ్బతింటాడు. ఇతను కూడా వారి గురించి ఆలోచించి నాకు ఇంకా ఎవ్వరూ లేరు అని చెప్పి ఆ యొక్క విషయాన్ని తను జీర్ణించుకోలేక చాలా అవస్థలు పడ్డా. ఇక ఈ బంధాలు, బంధుత్వాలు, ప్రేమ ఇవన్నీ కూడా పెట్టుకుంటే నేను జీవితంలో మనశ్శాంతిగా ఉండలేను అని చెప్పి అనుకుని వెంటనే అడవుల్లోకి వెళ్ళిపోతాడు. అడవుల్లోకి వెళ్ళిపోయి అక్కడ ఒక గురువుగారి దగ్గర తనకి జరిగిందంతా కూడా చెప్పి తనకి ధ్యానం నేర్పించమని చెప్పి అడుగుతాడు. ఇక ఆ గురువుగారు కూడా సరేనని చెప్పి అతనికి ధ్యానం చేయడం అనేది నేర్పిస్తాడు. కొన్నాళ్ళకి ఆ గురువుగారు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక తర్వాత అతనే చాలా సంవత్సరాలు అడవుల్లో ఉంటూ ఏదో నచ్చిన ఆకులు ఫలాలు తింటూ పొట్టని నింపుకుంటూ చాలా సంవత్సరాలు అడవుల్లోనే ఉంటాడు. తరువాత హిమాలయాలకు వెళ్ళిపోతాడు. హిమాలయాలకు వెళ్ళిపోయి అక్కడ కూడా కొన్ని సంవత్సరాలు అనేది దైవ ధ్యానంలో మునిగిపోయి తరువాత హిమాలయాల నుంచి ఒక ఊరు అనేది వస్తాడన్నమాట. అక్కడికి వచ్చిన తర్వాత ఇతను హిమాలయాల నుంచి వచ్చిన గురువుగారు అని చెప్పి అందరికీ కూడా తెలిసిపోయింది. పెద్ద పెద్ద రాజులు, మంత్రులు, చాలా పెద్ద వయసులో ఉన్నవారు, చాలా ధనం ఉన్నవాళ్ళు ఎంతోమంది గురువుగారి దగ్గరికి వచ్చి అతని యొక్క సమస్యలు చెప్పి ఆ సమస్యలకు తగిన పరిష్కారాన్ని తెలుసుకుని ఆనందంగా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయేవారు. ఇక తర్వాత వారి యొక్క సమస్యలను పరిష్కరించిన తర్వాత ఇతను మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోయేవాడు. ఇదంతా కూడా ఆ రాజ్యంలో ఉన్న రాజుకి తెలుస్తుంది. తెలిసి ఆ మహారాజు కూడా ఒకరోజు ఈ యొక్క అంటే ఈ వ్యక్తి దగ్గరికి, గురువుగారి దగ్గరికి వస్తాడన్నమాట. వచ్చి తనతో రమ్మని చెప్పి అడుగుతాడు. ఏమని అంటే, మీరు హిమాలయాల్లో కూడా తపస్సు చేశారు అంటే మీరు దైవ సమానులు, మీలాంటి వారికి సేవ చేసుకునే అదృష్టం అదృష్ట భాగ్యాన్ని నాకు కలిగించండి అని చెప్పి ఆ యొక్క మహారాజు ఇతన్ని వేడుకుంటాడన్నమాట. ఇక స్వయంగా మహారాజు ఇలా వచ్చి అడిగేసరికి ఇక్కడున్న కానీ నేను ధ్యానం చేసుకుంటే చాలు కదా అన్న ఉద్దేశంతో ఆ యొక్క స్వామీజీ అంటే ఆ గురువు అతని యొక్క రాజమందిరానికి వెళ్తాడన్నమాట. రాజుతో పాటు ఇక మహారాజు అక్కడికి వెళ్ళిన తర్వాత అతనికి కూడా ఒక మంచి రాజకోటని ఇస్తాడు. ఒక కొంతమంది వ్యక్తులను అంటే పనివాళ్ళను ఆ యొక్క ముని దగ్గర పెట్టి, అంటే ఆ యొక్క సన్యాసి దగ్గర పెట్టి అతనికి ఏం కావాలి, ఎప్పుడు ఏం తింటారు, ఎప్పుడు ఏ టైంలో పడుకుంటారు, అతని యొక్క మంచి చెడు సపర్యలన్నీ కూడా వారిని చూడమని చెప్పి చెప్తాడన్నమాట. ఇలాగే కొంతకాలం గడుస్తుంది. ఆ యొక్క వ్యక్తులు కూడా అంటే అతని కింద పెట్టిన పని వాళ్ళు కూడా టైంకి అతనికి ఫుడ్, ఇక సమయానికి బెడ్ అనేది సెట్ చేయడము, ఇక చాలా అన్నీ కూడా మంచి చెడు చూసుకుంటూ ఉన్నారన్నమాట. ఇలా కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత ఒకరోజు మహారాజు ఏదో రాజ్యపు పని మీద పక్క ఊరికి వెళ్తాడు. అలా పక్క ఊరికి వెళ్ళి కొన్ని రోజులు అక్కడే ఉండిపోతాడు. ఇక రాజు లేడు అని చెప్పి ఆ రాజ్యంలో పనిచేసే వాళ్ళకి కొంచెం భయం అనేది తక్కువ అవుతుంది. ఈ యొక్క గురువు దగ్గర పెట్టిన పని వాళ్ళు కొన్ని రోజులు పనికి రావడం కూడా మానేస్తారు. ఇలా పనికి రావడం మానేసిన తర్వాత ఆ గురువుకి జరపాల్సిన పనులన్నీ కూడా ఎక్కడెక్కడ ఆగిపోయాయి. అంటే టైంకి ఫుడ్ పెట్టడము, టైంకి తన యొక్క బెడ్ ఇవన్నీ సెట్ చేయడము, అతనికి కావలసినప్పుడల్లా ఏదైనా కావాలి అంటే తెచ్చి ఇవ్వడము, పండ్లు తెచ్చి ఇవ్వడం, పూజకు పూలు తెచ్చి ఇవ్వడం, ఇవి ఏవి కూడా చేయడానికి పనివాళ్ళు అనేది కొన్ని రోజులు రాలేదన్నమాట. ఇక చాలా రాక రాక ఉండి ఆ పనివాళ్ళు కూడా మానేస్తారు. ఇక ఆ రాజ్యంలో ఉన్న పనిని చూసుకుని మళ్ళీ మహారాజు తిరిగి వస్తాడు. మహారాజు తిరిగి వచ్చిన తర్వాత ఈ యొక్క గురువుకి చాలా కోపం వస్తుంది. కోపం వచ్చి చాలా పరుగు పరుగున అతని దగ్గరికి వెళ్ళి, మహారాజా, నువ్వు నన్ను చూసుకోలేనప్పుడు నన్ను ఇక్కడికి తెచ్చి ఎందుకు పెట్టావు? నువ్వు నన్ను ఏదో తెచ్చావు పెట్టావు, సపర్యలు చేస్తున్నావు అని చెప్పి అనుకుంటున్నాను. కానీ నువ్వు పెట్టిన పనివాళ్ళు నువ్వు వెళ్ళిన తర్వాత రెండు రోజులు ఉన్నారు. తరువాత నా పనులు అనేవి నేనే చేసుకుంటున్నాను. నీకు అంతగా నన్ను చూడడం ఇష్టం లేకపోతే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. నన్ను ఇక్కడికి ఇలా పిలిచి అవమానం చేయడం ఎందుకు అని చెప్పి అడుగుతాడన్నమాట. ఇంకా మహారాజుకి చాలా బాధ వేస్తుంది. ఇక ఆ గురువుతో చెప్తాడు, స్వామి, ఇప్పటి వరకు జరిగిన తప్పిదమ్మునకు నన్ను క్షమించండి. నేను మహా అంటే వేరే పని మీద వేరే రాజ్యానికి వెళ్ళాను. మీరు ఇలా చేసే సంగతి నాకు తెలియదు. ఇందులో నా తప్పేమీ లేకపోవడం వల్ల మీరు తప్పకుండా నన్ను క్షమించండి. ఇక నుంచి మీకు ఏ లోటు రాకుండా నేనే స్వయంగా దగ్గరుండి మిమ్మల్ని చూసుకుంటాను అని చెప్పి చెప్తాడన్నమాట. ఇక అలా చెప్పిన తర్వాత ఈ మహారాజే ఆ యొక్క గురువుకి సేవలు చేసుకుంటూ చాలా రోజులు అనేది గడిపేస్తాడు. ఒకరోజు చాలా ముఖ్యమైన పని మీద అతను వేరే రాజ్యానికి వెళ్ళాల్సి వస్తుంది. ఇక అలా వేరే రాజ్యానికి వెళ్ళేటప్పుడు ఆ యొక్క గురువుకి ఇలా సంగతి, నేను ఒక్కడికి వెళ్ళాలి అని చెప్పి చెప్తాడన్నమాట. అలా చెప్పి తన యొక్క పూర్తి బాధ్యతలను మహారాణికి అప్పచెప్తాడు. అంటే ఆ మహారాజు యొక్క భార్యకి అప్పచెప్తాడన్నమాట. తన యొక్క మంచి చెడులు అన్నీ కూడా తనే స్వయంగా దగ్గరుండి చూసుకోమని చెప్పి, ఏ లోటు తనకి రాకుండా చూడమని చెప్పి, ఏవి సమయానికి ఎలా జరగాలో అవన్నీ కూడా ఖచ్చితంగా జరిగి తీరాలి అని చెప్పి చెప్తాడన్నమాట. ఇక దానికి మహారాణి కూడా ఒప్పుకుంటుంది. అతను అతని పని మీద వెళ్ళిపోతాడు. ఇక ఈ మహారాణి ఆ యొక్క సన్యాసి గదిలోకి వెళ్లకుండా బయటే ఉండి సమయానికి ఫుడ్ అన్నీ కూడా, పండ్లు, పూజకి పూలు అన్నీ కూడా అందిస్తుందన్నమాట. అతనికి ఏ బాధ లేకుండా చూసుకుంటుంది. ఒకరోజు మహారాణికి ఒంట్లో బాగోదు. ఒంట్లో బాగోకుండా ఉండడం వల్ల ఆ రోజు తను పని ఏది కూడా చేయలేకపోయింది. కనీసం తన నోట మాట రావడం కూడా కష్టమైపోయిందన్నమాట. ఇలా తను ఒక్కటే ఆ గదిలో కూర్చుని బాధపడుతూ అనారోగ్యంతో ఉంటుంది. ఇక ఈ యొక్క గురువు ఎవరైతే ఉన్నారో ఆయనకి సమయానికి ఆకలి వేస్తుందన్నమాట. ఆ టైంలో ఆ యొక్క ఫుడ్ అనేది రాకపోయేసరికి చాలా కోపం వస్తుంది. ఎంత కోపం వచ్చి పట్టరాని కోపంతో చాలా ఆవేశంగా ఆ యొక్క రాజమందిరంలోకి అడుగు పెడతాడు. రాజమందిరంలోకి అడుగు పెట్టిన తర్వాత మహారాణి యొక్క సన్యాసి కళ్ళ ముందు కనిపిస్తుంది. ఆవిడ చాలా అందంగా ఉంటుంది, చాలా మంచి రంగుతో ఉంటుంది. అలా ఆ యొక్క మహారాణి అందాన్ని చూసేసరికి ఈ యొక్క సన్యాసికి ఆవిడ మీద కోరిక కలుగుతుంది. ఇక అది ఎలా చెప్పాలో తెలియక ఇక తను ఒక్కడే ఆయన గదిలోకి వెళ్ళిపోయి ఆ మహారాణి అందాన్ని మర్చిపోలేక తన గురించి ఆలోచిస్తూ ఇక తిండి, నిద్ర, ధ్యానం, పూజ అన్నింటినీ కూడా మర్చిపోతాడు. ఇలాగే కొన్ని రోజులు ఆహారం అనేది తీసుకోకుండా ఉంటాడు. ఇంకా తరువాత నాలుగైదు రోజుల తర్వాత మహారాజు కూడా తిరిగి వస్తాడు. ఇక ఈ యొక్క స్వామి ఎందుకు ఏమీ తినడం లేదు అని చెప్పి అతని దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. తినమని బలవంతం చేస్తాడు. ఎన్ని చెప్పినా కూడా ఆ స్వామీజీ తినకుండా నోరు అనేది కట్టుకుని ఆ యొక్క మహారాణి మీద అతని యొక్క దృష్టి పడి ఆవిడని ఎలాగైనా కానీ సొంతం చేసుకుని కోవాలి అనే దుర్మార్గమైన ఆలోచన ఆ సన్యాసి మనసులోకి వస్తుంది. ఇంకా రోజు రోజుకి తన ఆరోగ్యం అనేది క్షీణించడం మొదలు పెడుతుంది. మహారాజుకి చాలా బాధ వేస్తుంది. ఎక్కడో అడవుల్లో ఉండే అతన్ని తీసుకుని వచ్చి నేను ఇక్కడ చూసుకుంటాను అని చెప్పి నా దగ్గర పెట్టుకున్నాను అని చెప్పి ఆయన దగ్గరికి బాధతో వెళ్ళి, స్వామి మీరు ఒకవేళ చనిపోయారు అనుకోండి, ఇలాగే బాధపడుతూ ఆ యొక్క పాపం అనేది నాకు తగులుతుంది. కనుక మీ యొక్క కష్టం కష్టం ఏదైతే ఉందో ఆ కష్టాన్ని నాకు చెప్పండి, అది ఎంతటిదైనా కానీ నేను తప్పకుండా తీరుస్తాను అని చెప్పి మాట ఇస్తాడు. ఇక మహారాజు అలా మాట ఇచ్చిన తర్వాత ఆ యొక్క గురువు చెప్తాడనమాట, నేను మహారాణి అందాన్ని చూసి ముగ్ధుడనయ్యాను, మహారాణిని ఎలాగైనా కానీ సొంతం చేసుకోవాలి అని చెప్పి నాకు ఆశ కలిగింది. కనుక మహారాణిని నాతో పాటు పంపిస్తావా అని చెప్పి అడుగుతాడన్నమాట. దానికి మహారాజు సరేనని చెప్పి ఒప్పుకుంటాడు. ఇక జరిగిందంతా కూడా మహారాణికి చెప్తాడన్నమాట. అప్పుడు మహారాణి మాట ఇస్తుంది. ఏమని అంటే, ఆ యొక్క గురువు ఎవరైతే ఉన్నారో ఆయన చాలా మంచివాడు. అతని యొక్క ఆ నిష్టమైన ధ్యానం ఏదైతే ఉందో అతని యొక్క ధ్యానంలోకి మళ్ళీ అతని యొక్క అంటే తను గురువుగా మారినది అతనికి తెలియపరుస్తాను. నా ఒంటి మీద అంటే నా శరీరం మీద ఎటువంటి మచ్చ లేకుండా నేను పరిశుద్ధంగా ఉండి నేను ఎటువంటి అపవిత్రమైన పనులు చేయకుండా అతన్ని మారుస్తాను అని చెప్పి మహారాజుకి హామీ ఇచ్చి ఆ యొక్క ఆ గురువు గారి దగ్గరికి వెళ్తుందన్నమాట. గురువు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ గురువు మహారాణిని చూసి చాలా సంతోషపడతాడు. అప్పుడు గురువు ఆ యొక్క గదిలోకి తన గదిలోకి ఆవిడని తీసుకుని వెళ్తాడన్నమాట. తీసుకువెళ్ళిన తర్వాత మహారాణి ఏమంటుందంటే, నీ గది నాకు నచ్చలేదు, నా యొక్క గది చాలా అందంగా ఉండాలి, అసలు ఈ గదిలో నేను ఉండటం అనేదే జరగదు అని చెప్పి చెప్తుంది. అప్పుడు ఆ గురువు చాలా స్పీడ్గా నడుచుకుంటూ మహారాజు దగ్గరికి వెళ్ళి, నేను మహారాణి ఉండడానికి ఒక అందమైన భవనాన్ని మాకు ఏర్పాటు చేయండి అని చెప్పి చెప్తాడన్నమాట. ఇక ఆ యొక్క రాజు కూడా ఒక అందమైన భవనాన్ని వారి కోసం ఏర్పాటు చేస్తాడు. అప్పుడు గురువు మహారాణిని తీసుకుని ఆ భవనానికి వెళ్తాడు. భవనం చాలా బాగుంది గురువుగారు, కాకపోతే ఈ యొక్క అంటే నా యొక్క సౌకర్యాలు తీర్చుకోవడానికి ఈ అందమైన భవనంలో ఒక్క వస్తువు కూడా లేదు కదా, నా కోసం వస్తువులన్నీ సమకూర్చండి అని చెప్పి అడుగుతుందన్నమాట. దానికి కూడా ఈ యొక్క గురువు ఫాస్ట్గా నడుచుకుంటూ ఆ రాజు దగ్గరికి వెళ్ళి ఆ యొక్క భవనంలోకి మా యొక్క సౌకర్యాలను తీర్చుకోవడానికి అన్ని సామాన్లు మాకు కావాలి అని చెప్పి అడుగుతాడన్నమాట. మహారాజు వెంటనే వాటన్నింటినీ కూడా సిద్ధపరుస్తాడు. ఇక మహారాణి చక్కగా స్నానం చేసి ఒక అందమైన ఎరుపు రంగు చీరని కట్టు గదిలో కూర్చుని ఉంటుంది. అప్పుడు చాలా సంతోషంగా ఆ యొక్క గురువు కూడా ఆవిడ దగ్గరికి వస్తాడు. అలా దగ్గరికి వచ్చిన తర్వాత ఆ మహారాణి లేచి నుంచుని, మీరు ఎంత గొప్పవారో, మా భవనానికి వచ్చే ముందు అలాంటి మీరు ఇలా ఎలా తయారయ్యారో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి అంటుంది. దానికి గురువు తల వంచుకుంటాడు. ఇక నీకు ఇక్కడికి వచ్చే ముందు ఎటువంటి స్వార్థము లేదు, ఎటువంటి కామము లేదు, ఎటువంటి లోపము లేదు, ఎటువంటి కోరిక లేదు. అంతటి వాటన్నిటిని నుంచి తప్పించుకోవడం కోసమే మీరు చాలా సంవత్సరాలు హిమాలయాలకు వెళ్ళి ధ్యానం చేసి వచ్చారు. మీ దగ్గరకు పెద్ద పెద్ద రాజులు, పెద్ద పెద్ద మంత్రులు, చాలా ధనవంతులు కూడా వచ్చి మీ పాదాల దగ్గరకు వచ్చి కూర్చుని వారి యొక్క సమస్యలను పరిష్కరించుకునే అంత గొప్ప స్థానంలో మీరు మొన్నటి వరకు ఉన్నారు. కానీ ఇప్పటి రోజున మీ మీద నాకున్న విలువ అంతా కూడా పోయింది అని చెప్పి చెప్పేసరికి ఒక్కసారిగా రెండు అడుగులు వెనక్కి వేస్తాడు ఆ గురువు. నిజమే మహారాణి, నేను తప్పు చేస్తున్నాను అని మీరు అన్న ఈ ఒక్క మాటతో నాకు అర్థమైపోయింది. నేను చిన్నప్పుడు ఎన్నో కష్టాలు పడ్డాను. నా అనుకునే వాళ్ళందరినీ కూడా దూరం చేసుకున్నాను. ఎటువంటి కామం, లోభం, కోరికలు ఉండకూడదు అన్న ఉద్దేశంతోనే హిమాలయాలకు వెళ్ళి ధ్యానం చేసుకున్నాను. దైవానికి చాలా దగ్గరగా ఉన్నాను. కానీ ఎప్పుడైతే ఈ రాజమందిరంలోకి వచ్చానో అప్పటి నుంచి నేను ఏవీ కూడా కోరుకోకుండా నా కళ్ళ ముందుకు వచ్చేసరికి నాకు అన్నీ కూడా మర్చిపోయేలాగా చేసింది ఈ యొక్క ఆ ధనం అనేది.
కనుక అంటే ఇక ఇవన్నీ చెప్తూ ఉండంగానే మహారాణి అంటుంది, ఒకరోజు మీకు సమయానికి భోజనం రాలేదు అని చెప్పి చాలా ఆవేశపడ్డారు, మహారాజును కూడా చాలా కోపగించుకున్నారు అని అనేసరికి అప్పుడు చాలా నెమ్మదిగా ఆ గురువు ఏం చెప్తాడు అంటే, అవును మహారాణి, నేను అడవుల్లో ఉన్నప్పుడు సమయానికి నేను ఏది కూడా తినేవాడిని కాదు. కొన్ని కొన్ని రోజులు నేను పస్తులు కూడా ఉండేవాడిని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మహారాజు నాకు రుచికరమైన భోజనాన్ని ఏర్పాటు చేశారు. ఆ యొక్క భోజనపు రుచికి నా ఒంట్లో కోరికలు కామాలు ఇవన్నీ కూడా కలిగాయి. కనుక నేను చేసింది తప్పు మహారాణి, నన్ను క్షమించండి అని చెప్పి నమస్కరించి అక్కడి నుంచి మహారాణి తీసుకుని మహారాజు దగ్గరికి వెళ్ళాడు. తన యొక్క అంటే తను చేసిన ఆ తప్పులన్నింటినీ కూడా క్షమించమని చెప్పి మహారాజుని అడుగుతాడు. అప్పుడు మహారాజు, మీరు చాలా పూజ్యులు గురువులు, మీరు నాకు నమస్కారం చేయకూడదు స్వామి అంటే అప్పుడు ఆ యొక్క గురువు ఏం చెప్తాడు అంటే, ఏ మనిషికైనా కానీ ఒక మూడు లక్షణాలు అనేవి ఉండకూడదు. ఈ మూడు లక్షణాలు ఎవరికైతే వస్తాయి ఆ వ్యక్తి ఖచ్చితంగా అన్ని నాశనాలను పొందుతాడు అని చెప్పి ఆ మూడింటిలో ఒకటి కోరికలు, రెండవది కామం, మూడవది లోభం. ఈ మూడు వ్యక్తులు మానవుని యొక్క పతనానికి కారణాలు. కనుక ఆ మూడు అనేది మనిషికి వచ్చినప్పుడు వాటిని కంట్రోల్ చేసుకుని వాటి నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి తెలివిగా ఆలోచించుకుని వాటి జోలికి వెళ్లకుండా ఎప్పుడూ అవసరానికి ఏది మనకి ఎంతవరకు అవసరమో, ఏది మనదో ఏది మనది కాదు అని చెప్పి జాగ్రత్తతోటి ఒక అవగాహనతోటి ప్రవర్తించినాడు ఆ మనిషి జీవితాంతం కూడా చాలా సంతోషంగా ఉంటాడు అని చెప్పి ఆ యొక్క గురువే మహారాజుకు చెప్పి ఇక అక్కడి నుంచి అడవుల్లోకి వెళ్ళిపోతాడన్నమాట. అయితే ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి మనకి చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే కనుక, బిడ్డ ఇప్పుడు కళ్ళు తెరువు, ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా నీకు అర్థమైంది కదా, కనుక ఇప్పుడు ఈరోజు నేను చెప్పింది మళ్ళీ నువ్వు జీవితంలో వినకపోవచ్చు, అంటే ఇదే కదా అనేది నీకు మళ్ళీ వినిపించడం అనేది జరగకపోవచ్చు. కనుక ఇదే మనసులో పెట్టుకో. ఏవైతే మానవుని యొక్క పతనానికి మూడు కారణాలు ఉన్నాయో ఆ మూడు కారణాలు ప్రతి మనిషికి కూడా వస్తూనే ఉంటాయి. కానీ వాటిని ఎప్పుడూ కూడా ఎంతవరకు ఎవరితో ఉపయోగించాలి అనేది మనిషి మనిషికి పూర్తిగా తెలిసి ఉండాలి. అప్పుడే ఆ మనిషి ఎటువంటి కర్మలను దగ్గరికి తెచ్చుకోకుండా ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటాడు.
అప్పుడే నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు జరుగుతాయి అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి చెప్పాలి అనుకుంటున్న సందేశాన్ని అందించింది. మరి ఈ కథలో ఎంత అర్థం ఉందో కదా, మానవుని యొక్క పతనానికి ఏం కారణాలు కూడా తెలిసాయి కదా. మరి ఈ కథ దుర్గమ్మ తల్లి అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు అనేవి మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.